Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మ. బాగున్నాను.
సార్, సబ్జెక్ట్ గురించి చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. యాక్యురేట్గా ఎట్లా సబ్జెక్ట్ నుంచి మనం ప్రెడిక్షన్స్ని తెలుసుకోవచ్చు, ప్రెడిక్షన్స్ని ఇవ్వచ్చు అనేది చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. రకరకాల ఆస్ట్రాలజీలో దోషాలు ఉంటాయి, యోగాలు ఉంటాయి.
అవును.
యోగాలు ఆనందపరిస్తే దోషాలు కింద భయభ్రాంతులకి గురి చేస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని పాపులర్ దోషాలు ఉన్నాయి, లైక్ నాగదోషం, కాలసర్పదోషం, ఇట్లాంటి కుజదోషం, అమ్మో దీన్ని మర్చిపోకూడదు.
రైట్. <laughs>
రైట్. అయితే ఈ నాగదోషం చాలా చాలా భయపెడుతుంది కూడా. ఈ నాగదోషం అంటే ఏంటి, ఎవరెవరికి ఖచ్చితంగా ఇది వర్తిస్తుంది? ఒక్కొక్కసారి రాంగ్ ఇంటర్ప్రిటేషన్స్తో చాలా, అంటే అది చాలా ఎక్కువ రోజులు కూడా మనల్ని, మన లైఫ్ని దానివల్ల పాడు చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ దోషం ఉందిట అని బెంగబెట్టుకుని, లేకపోతే రకరకాల నిర్ణయాలు, ఇట్లా చాలా ఉన్నాయి దీని వెనకాల ఆస్పెక్ట్స్.
అవును.
అసలు ఇంతకీ నాగదోషం అంటే ఏమిటి, దీనికి ఇంత భయపడాల్సినటువంటి అవసరం ఉంటుందా, దీనికి నివృత్తి మార్గాలు ఉన్నాయా? ఈ విషయాల మీ ద్వారా సార్.
తప్పకుండా. అంటే నాగదోషం అనేది ప్రధానంగా అయితే రాహు కేతు పరంగా వస్తుంది. అయితే కొన్నిసార్లు కుజుడితో రాహు కలిసినా, కుజుడితో కేతు కలిసినా కూడా దాన్ని కూడా నాగదోషం అంటే ప్రాథమికంగా ఈ మూడు గ్రహాలు, అందులో ఎక్కువ శాతం అయితే కనుక రాహు కేతువుని మనం తీసుకోవాలి. కానీ కుజుడితో కలిసిన సందర్భాల్లో కూడా కొన్నిసార్లు దాన్ని సర్పదోషంగానే తీసుకోవాలి. అయితే 100కి 70 నుంచి 80% వరకు ఏదో ఒక సర్పదోషం అయితే కనుక నేను చూసిన లక్షలాది జాతకాల్లో అయితే కనిపిస్తుంది, ఉంటాయి.
ఉంటాయి. సో భయపడాల్సిన అవసరం లేదు, it is common.
కామనే కానీ భయపడాలి. <laughs> ఎందుకు భయపడాలో చెబుతాను.
మీరు కూడా భయపడాలి అని చెప్తారా?
అది భయపడటం అంటే ఇప్పుడు మనం మొదటి నుంచి చెప్తున్నాం, జ్యోతిష్యము అనేది భయపెట్టడానికి కాదు, ఒక మార్గం చూపించడానికి.
యా,
సో రాహుకేతోటి ఇప్పుడు మనం దోషము శాపము ఇలా రకరకాలైన పేర్లు పెట్టచ్చు. లేదు వాడుక భాషలో ఇంకా అచ్చ తెలుగులో పామర భాషలో మాట్లాడాలంటే, అరే నీ జాతకంలో రాహు చెడిపోయాడరా, నీ జాతకంలో కేతు చెడిపోయాడరా. చెడిపోవటం అన్నా కూడా ఒక్కోసారి అది శాపమో దోషమో కావచ్చు.
రైట్,
సో భయపడటం అనేది ఎందుకంటే కనుక మనకి సాధారణంగా ఈ హిందూ పురాణాలలో బేస్ చేసుకుంటే కనుక మనం ప్రతిదీ కొద్దిగా భయపెట్టే చెప్పాం. అంటే అన్నం తినకపోతే పిల్లాడికి ఏం చెప్తుంది తల్లి, అరే నువ్వు చీకటి గదిలో పెడతాను, ఇంకో గదిలో పెడతాననే చెప్తుంది.
అవును,
సో భయము నేర్పటము అనేది మన పద్ధతిలో ఉంది. సో భయం లేకపోతే మీ జీవితం మీద మీకు కంట్రోల్ పోతుంది.
డెఫినెట్లీ.
సో అందుకని భయం అంటున్నాం అంతే తప్ప మీ జాతకంలో రాహుకేతుతో ఈ రకమైన ప్రభావం ఉంది కాబట్టి మీరు దాన్ని ఎలా అవాయిడ్ చేస్తారు
అంటే ఆ పర్టికులర్ ఆస్పెక్ట్ విషయంలో జాగ్రత్త పడుతూ ఉండాలి.
మీరు, అంతేగాని ఒక అతిలివితో వెళ్ళిపోవద్దు లేదా అతి సాహసంతో వెళ్ళిపోవద్దు అనేది
అండ్ అది అన్నిట్ల మీద కూడా ఇంపాక్ట్ చూపించదు, ఏదో ఒక రెండు మూడు ప్లేస్ని బట్టి.
అంటే అది ఏర్పడిన ప్లేసులు బట్టి ఉంటాయి.
That's what, yeah.
Right. So ఇప్పుడు మనకి జనరల్గా అయితే కనుక ఒకటో స్థానంలో రాహు ఉన్నాడు అనుకోండి, ఆటోమేటిక్గా సప్తమ స్థానంలో కేతు ఉంటాడు.
అవును,
సో ఈ గ్రహాలన్నిటి మధ్య అంటే ఇప్పుడు మొదటి ఉదాహరణకి మేషరాశి తీసుకుందాం, ఏడో రాశి తులారాశి తీసుకుందాం. ఈ మేషం నుంచి వృషభంలో కొన్ని గ్రహాలు, తర్వాత మిథునంలో కొన్ని గ్రహాలు, ఇలా మొత్తం మీద మొత్తం గ్రహాలన్నీ కూడా ఈ రాహుకేతు మధ్య ఉండిపోయాయి. లేదు మేషంలో కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు, అంటే వీళ్ళిద్దరు ఎప్పుడు కూడా వ్యతిరేక దిశల్లో ఉంటారు కదా, సమసప్తకం.
సమసప్తకంలో ఉంటారు.
సో దాన్ని ఆ మధ్యలో ఉండే ప్లానెట్స్ అన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ అప్పుడు మనం సంపూర్ణ కాలసర్పదోషం అంటాం. ఇది నెంబర్ 1. అయితే ఈ సంపూర్ణ కాలసర్పదోషం అనేది కొద్దిగా తక్కువ స్థాయిలో ఉంటుంది, అందరికీ సంపూర్ణ కాలసర్పదోషం అనేది ఉండదు. మొన్న ఈ మధ్యన ఇటీవల అయితే కనుక మనకి ఇంచుమించుగా మొన్న మార్చి జూలై మధ్య పుట్టిన వాళ్ళు ఎక్కువ మందికి సర్పదోషం ఉంది
సంపూర్ణ కాల సర్పదోషం ఉంది ఆ గోచార గ్రహస్థితి రీత్యా.
కదా.
అవును,
ఆ టైంలో పుట్టిన వాళ్ళందరికీ ఎక్కడొక్కడ ఉంటుంది. సో అలాగే ఇది దాని పద్ధతి ఎక్కువ, అంటే అది దోషము అంటాము, దాన్ని కాలసర్ప యోగము అన్నాము.
యోగము అని. అవును,
అంటే ఇది శాపానికి దోషానికి కొద్దిగా భిన్నమైనది యోగం. అంటే సంపూర్ణ కాల సర్ప యోగము అదే దోషము కూడా. అంటే ఒక వయసు దాకా అది మనని శాపంలా వెంటాడుతుంది, ఆ తర్వాత అదే మనకి యోగాన్ని ఇస్తుంది.
యోగ
అంటే మనకి ఇవాళ ఎవరైతే సెలబ్రిటీస్గా వర్ణించబడే సచిన్ టెండూల్కర్ కానీ ఐశ్వర్య రాయ్ అలా పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా కాలసర్పదోషం అనేది ఉంది.
బా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయితే. ఇంకా ఇంకెవరికి ఉందండి?
తర్వాత భారతదేశానికి స్వతంత్రం కూడా కాలసర్ప యోగంలోనే వచ్చింది కాబట్టి మధ్య మధ్యలో ఒడిదుడుకులు ఉంటాయి అనేది కూడా ఒక పద్ధతి. కానీ ఈ పాక్షిక దోషాలే ఎక్కువ మంది జాతకాల్లో చూస్తాం. పాక్షిక దోషాలు అంటే ఏంటంటే ఈ రాహుకేతు మధ్య గ్రహాలన్నీ ఉండిపోకల్లా, కొన్ని కొన్ని బయట వచ్చేస్తాయి. కానీ ఈ రాహుకేతు ఉన్న ప్లేస్ని బట్టి దాన్ని సర్పదోషం అన్నాం, పాక్షిక సర్పదోషం. వీళ్ళకి మనము హిందూ మెథాలజీ ప్రకారం అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే కనుక ఎవరైతే పాముని ప్రత్యక్షంగా చంపారో వాళ్ళకి కాలసర్పదోషం వస్తుంది. ఎవరైతే చంపుతున్నప్పుడు చూశారో వాళ్ళకి పాక్షికం, లేదా నువ్వు చంపమని నీకు ఒక కత్తో కర్రో ఇచ్చారు, ప్రోత్సహించారు, సహాయపడ్డారు, వాళ్ళకి పాక్షిక దోషం వస్తుంది.
చూసారు, పాక్షికం ప్రోత్సహించారు, సహాయపడ్డారు. చూసే వాళ్ళకి చోద్యం చూస్తూ ఉంటారు కొంతమంది, వాళ్ళకి కూడా వస్తుంది.
అదేగా చూస్తున్న ఏదైనా చోద్యం చూసే వాళ్ళకి కూడా వస్తుందిగా, వస్తుంది. సో అలాంటివన్నీ పాక్షిక సర్పదోషాలు అంటాం. కానీ మనం అనేది ఏంటంటే సరే ఈ దోషాలను మిమ్మల్ని భయపెట్టడం మీరు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు నేననేది ఏంటంటే ఇప్పుడు సపోజ్ లగ్నంలో రాహు ఉన్నాడు, సప్తమంలో కేతు ఉన్నాడు, అంటే దాని అర్థం ఏంటి? ఏడో భావం చెడిపోయినట్టే మీ లగ్న భావం చెడిపోయినట్టే.
ఓకే
సో లగ్నం చెడిపోతే ఏమవుతుంది? మీ కీర్తి ప్రతిష్టలు నశిస్తాయి, ప్రతి దాంట్లో కూడా ఒక ఒత్తిడి ఎదుర్కోవటం అనేది ఉంటుంది. సప్తమం అనేది చెడిపోయింది అనుకోండి, భార్యాభర్తల స్థానం బాగుండదు. అందుకని మనమేం జాగ్రత్త తీసుకోవాలి? మీకు మంచి భార్య లేదా మంచి జీవిత భాగస్వామి వచ్చే అవకాశం తక్కువ ఉంది కాబట్టి నువ్వు ఈ జాగ్రత్తలు పడు.
సరైన కంపబిలిటీ చూసుకో అనేది మనం హెచ్చరిస్తున్నాం, అంతే తప్ప భయపెట్టట్లా.
రైట్. భయపడడానికి కాదు. కరెక్ట్.
సో సొల్యూషన్ అనేది ఉంటుంది, మానసిక వికాసం కలిగించడం అనేది ప్రధాన ఉద్దేశం.
సొల్యూషన్ ఉంటుంది ఖచ్చితంగా. Correct sir.
జ్యోతిష్యము అంటే వెలుగు చూపేది, అంతేగాని మిమ్మల్ని చీకట్లో ముంచేది కాదు. So అది ఎలా అనేది మనం నేర్చుకోవాలి.
Correct sir. ఇక్కడ ఒక చిన్న ప్రశ్న సార్.
రైట్
ఈ లగ్నంలో గనక రాహు ఉంటే మరి అది ఇబ్బంది పెడుతుంది తనోభావం అని అంటున్నారు.
రైట్
మరి ప్రతి గ్రహానికి కూడా ఉచ్చస్థితిని నీచస్థితిని చెప్పింది శాస్త్రం.
రైట్
ఇదే రాహువు ఒకవేళ వృషభంలో ఉన్నాడు, ఉచ్చస్థితిని పొందున్నాడు, అప్పుడు ఎటువంటి పరిస్థితి? అదే వాళ్ళ లగ్నమైంది, అప్పుడు వాళ్ళకి ఎటువంటి పరిస్థితి ఉంటుంది?
ఉంటుంది. అప్పుడు కూడా అంటే ఇక్కడ వృశ్చికం మనకి వృషభంలో ఓచ్ అని చెప్పాం, లేదా మిథునంలో ఓచ్ అని చెప్పాం. అక్కడ ఓచ్ అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఉండే నక్షత్రం బట్టి అక్కడ వృషభంలో అయితే కనుక ఖచ్చితంగా ఏమంటే మృగశిర నక్షత్రం ఉంటుంది. మృగశిర నక్షత్రంలో కుజుడు నక్షత్రం, కుజుడు నక్షత్రంలో రాహు కానీ కేతు కానీ పడితే ఇంపాక్ట్ అనేది ఎక్కువే ఉంటుంది, బాగుంటుంది
బాగోదా? ఇప్పుడు రోహిణి కానీ కృతికలో కానీ మాత్రం ఉంటే ఓకేనా
కొంతవరకు ఓకే. సో అందుకే మనకి ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా సరే దాని తీవ్రత ఎంత శాతం
అనేది నక్షత్రం బట్టే తెలుసు, ఏ నక్షత్రంలో ఉంది
నక్షత్రం బట్టి ఒకటి, తర్వాత దాన్ని వీడు ఎంతవరకు అనుభవిస్తాడు అంటే ఈయనకి అన్ని పరిపూర్ణమైన యోగం ఇచ్చే దశలే నడుస్తున్నాయి అనుకుందాం, దాని ఇంపాక్ట్ అంత ఉండదు. నన్ను పలానా జ్యోతిష్యుడు పెద్దగా భయపెట్టేశాడు, నీ జీవితంలో అదైపోతుంది ఇదైపోతుందని నాకేమీ అలా తడిగొడ్డేసి కూర్చున్నానంటే ఆ జీవితం వాడికి ఆ అనుభవించే దశలు రాలేకపోవచ్చు.
రాలేకపోవచ్చు.
దాన్నే కర్మ అంటున్నాం. సో నీ కర్మ సిద్ధాంతం వరకు నువ్వు ఎంతవరకు అనుభవిస్తామనేది దాన్ని బట్టి తెలుస్తుంది.
రైట్.
సో అది ఆ తీవ్రత ఇప్పుడు నాలుగో ఇంట్లో ఉన్నా కూడా ఉంటుంది. అంటే ఇంట్లో సుఖం లేకపోవటం, నాలుగు అనేది ఇల్లు, లేదా అమ్మకి బాగుండకపోవటం, అమ్మ సుఖం తక్కువ ఉండటం, ఇది నాలుగో ఇల్లు. నాలుగో ఇల్లు ఉన్నప్పుడు
రెండో అంటే వరుసగా ఒకసారి చెప్పేసుకుంటే సార్, ఫస్ట్ రెండో లగ్నంది చెప్పారు. ధనస్థానంలో కుటుంబ స్థానంలో రాహు కానీ కేతువు కానీ ఉంటే ఎటువంటి పరిస్థితి
అంటే కుటుంబ స్థానంలో కేతు ఉంటే అంత ఇబ్బంది అనేది ఉండదు, కానీ రాహు ఉంటే ఒక్కోసారి ఇబ్బంది ఉంటుంది.
ఇబ్బందా?
తర్వాత ఎక్కువ శాతం ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అవ్వడానికి ఉంటుంది. ఒక్కోసారి బాల్యంలో మనం దత్తతలు ఉంటాయి కదా కొన్ని కొన్ని జాతకాలు, అలా ఒక్కోసారి అంటే మన కుటుంబం నుంచి వేరు కావటం. సో మన కుటుంబం నుంచి వేరు కావటం కానీ, మన కుటుంబానికి అతీతంగా వేరే మతంలోకి వెళ్ళటం కానీ, వేరే కులంలోకి వెళ్ళటం, అలాంటివన్నీ కూడా రెండో ఇంటి బట్టి ఉంటాయి. అంటే అక్కడ ఖచ్చితంగా రాహు ఉంటే ఇబ్బంది అవుతుంది.
మూడో ఇంట్లో
అయితే మూడో ఇంట్లో రాహువును తర్వాత ఆటోమేటిక్గా అప్పుడు తొమ్మిదో ఇంట్లో కేతు వస్తాడు, అది పాక్షికంగా వేసుకోవాలి.
కేతు ఉంటాడు.
అంటే ఈ మూడో ఇంట్లో రాహు కానీ కేతు కానీ ఉంటే ఈ రిలేషన్స్ అండ్ కమ్యూనికేషన్స్ సరిగ్గా సాగవు. భాగ్యంలో ఉంటే తండ్రి సుఖం తక్కువ ఉండటం అనేది, తర్వాత అదృష్టం పడుతున్నట్టే పట్టి జారిపోతూ ఉండటం అనేది. సో ఈ 3, 9 అనేది మనం చాలా ఎక్కువగా చూస్తుంటాం జాతకాలు.
ఎక్కువగా ఉంటాయా? ఓ
చాలా అత్యధిక భాగం 3, 9 1, 5, 11 1 ఉంటాయి. సో ఇవి రెండు ప్రతి జీవికి చాలా ఇంపార్టెంట్.
రైట్.
సో 100కి 99% మందికి ఒక్కోసారి ఇవే ఉంటాయి, 3 కానీ 9 కానీ 5 కానీ 11 కానీ.
మూడో ఇంట్లో
సో 4 4 10, 4 10 అనేది ఇందాకే చెప్పాను, తల్లి కొద్దిగా సుఖం తక్కువ ఉండటం.
10.
10 అన్నది ఉద్యోగాలు మనం ఏ వృత్తి ఎంచుకున్నా అక్కడ సరైన సుఖం పొందలేకపోవటం, ఉన్నట్టుండి ఎదిగి పడిపోతూ ఉంటాం, అది 10 ఏళ్ళు. 5 11 చాలా ఇంపార్టెంట్. 5 11 ఏంటంటే దానివల్ల వచ్చే ఇంపాక్ట్ ఏంటంటే సంతానంలో ఒకసారి దోషాలు వస్తాయి, 5 సంతానం కాబట్టి. కామసుఖం అనేది నిర్దిష్టంగా సాగదు. తర్వాత వచ్చేప్పటికి ఇబ్బంది ఏంటంటే ప్రాథమికంగా మన బుద్ధి మనకు ఉపయోగపడకుండా వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇది బుద్ధి జ్ఞానానికి సంబంధించింది.
Fifth house.
So మనకెప్పుడు మనకేమో కన్ఫ్యూజ్ చేస్తుంది, అవతల వాళ్ళకి కరెక్ట్ చెప్పగలం.
Right sir.
So 11 అంతే. 11 అనేది లాభం, మీరు ఎందులో తీసుకున్నా లాభమే.
లాభం. అవును సార్.
అంటే ఒక ప్రయాణం చేస్తే ఆ ప్రయాణం సౌఖ్యవంతంగా ఉంటుందా లేదా అంటే చివరి ఇంకొక 10 నిమిషాల్లో మనం గమ్యం చేస్తామంటే పంచర్ పడుతుంది అది.
అట్లా ఇబ్బంది పెడుతుంది.
సో ఆ లాభం అనేది ఎక్కడైతే కరెక్ట్గా కలగాలో అక్కడ కరెక్ట్గా లాభాన్ని అనుభవించలేకపోవటం 5 11. ఈ 5 11 చాలా ఇబ్బంది ఎక్కువ ఉంటుంది. అదే ఎక్కువ జాతకాలు కూడా ఉంటాయి.
చాలా ఇబ్బందులే. రైట్. ఇక 6, 12 సార్.
6 12 పెద్దగా దాన్ని సర్పదోషంగా భావించక్కర్లేదు.
అక్కర్లేదు.
మహా అయితే ఖర్చులు అధికంగా ఉంటాయి కానీ దాని సర్పదోషం అనలేదు. బాగా సర్పదోషం అనేది ఏంటంటే కనుక 1 7, తర్వాత 3 9, 5 11. మిగతావన్నీ కూడా రాహుకేతు ఉండే పరిస్థితులు బట్టి తప్ప వాడిని శాపంగా పరిగణించలేము.
రైట్.
కానీ మళ్ళీ కుజుడితో కలిస్తే మాత్రం శాపం.
ఇదే ఏ స్థానంలో ఉన్నా
ముఖ్యంగా కుజరాహువులు కలిస్తే శాపం, కేతువుల కన్నా కూడా కుజరాహువులు కలిస్తే శాపంగానే తీసుకోవాలి.
కుజ రాహువులు కలిస్తే పరిహార మార్గాలు ఏమిటి సార్? ఎక్కడైనా ఉండనివ్వండి, రాహు కానీ కేతు కానీ మంచి రిజల్ట్స్ ఇవ్వాలి, కాలసర్ప దోషం యోగం కింద మారాలి అంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి?
రైట్, తప్పకుండా. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరం కూడా జాగ్రత్తగా చేయవలసింది ఏంటి అంటే కనుక నాగగాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు కూడా పఠించగలగటం అనేది ఒకటి. అది ఈ రోజుకి కనీసం క్రమం తప్పకుండా 27 సార్లు, కనీసంలో కనీసం ఒక సంవత్సరం పాటు చదవాలి.
ఆడవాళ్ళు కూడా చదవచ్చా?
ఎవరైనా చదవచ్చు. దానికి ఏం పెద్ద తలంటు పోసుకోవాలా, ఉపవాసాలు తినాలా, నీసు మేము తింటామండి తినచ్చా తినకూడదా, ఉల్లిపాయ తినచ్చా తినకూడదా, అలాంటివి ఏం లేదు, ఏం లేవు.
ఎటువంటి నియమాలు లేవు, చక్కగా చేసుకోవచ్చు.
సో మీ ఇష్టం, మీరు ఎలా చేసుకుంటారనేది మనకి ముఖ్యం. అంటే ఎంత శ్రద్ధ చూపిస్తారనేది ముఖ్యం. అది ఓం నవనాగాయ విద్మహే అనంతశేషాయ ధీమహి తన్నో ఫణీంద్ర ప్రచోదయాత్. ఇది 27 సార్లు చదువుకోవటం. లేదు మీకు ఇంకా మాకు నోరు అనర్గళంగా తిరుగుతుందండి, కొద్దిగా కష్టమైనా సరే ఒక 5 నిమిషాలు కూర్చొని జపిస్తాను అంటే కనుక సర్పసూక్తం అని ఉంటుంది. అది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ సర్పసూక్తం అనేది చదువుకోవటం. తర్వాత మనకి అందరికీ తెలిసిన పద్ధతిలో రాహుకేతు అంటే కాళహస్తి అనుకోండి, మోపిదేవి అనుకోండి, క్షేత్రాలు కూడా ఉన్నాయి. ఆ క్షేత్రాల్లో కూడా మనం అంటే ఒకసారి చేసి ఆగిపోకూడదు, కనీసం 3-4 సార్లు చేసుకుంటే కనుక ఖచ్చితంగా శాశ్వత పరిహారం అనేది ఉంటుంది.
దాని ఇంపాక్ట్
తర్వాత ఎవరికైతే సర్పదోషము లేదా రాహుకేతు ఇంపాక్ట్ ఉంటుందో వాళ్ళ ఇళ్లలో ఉత్తరం గోడకి, అంటే గోడ ఉత్తరం వైపు ఉండే గోడకి నెమలి పించాలు పెట్టినట్టయితే కనుక మంచి ఫలితం వస్తుంది.
అద్భుతం.
సో ఆ రకంగా చేసుకుంటే బాగుంటుంది.
రైట్ సార్, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. డెఫినెట్గా మీరు చెప్పింది 100కి 100 పాళ్ళు కూడా, ఎందుకంటే భయపడడానికి కాదు ఇది ఉన్నది, శాస్త్రం ఉన్నది, అటుపక్క ముళ్ళున్నాయి జాగ్రత్త అని చెప్పడానికి మాత్రమే.
రైట్, అంతవరకే అది వాళ్ళు గ్రహించాలి అది.
సో ఇది గ్రహించాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ కృతజ్ఞతలు సార్.
రైట్.
నమస్తే.